ఈ ఏడాది మొదట్లో ప్రధాని పదవికి టాటా చెప్పేసి ప్రస్తుతం ఖాళీగా ఉన్న కెనడా మాజీ పీఎం జస్టిన్ ట్రూడో ప్రస్తుతం రొమాంటిక్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. అమెరికన్ పాప్ స్టార్ కేటీ పెర్రీతో ఆయన డేటింగ్ లో ఉన్నారు. అయితే ఇటీవల వరకు వారి రొమాన్స్ సీక్రెట్ గా సాగింది. తాజాగా ఓ నౌకపై పెర్రీతో ట్రూడో విహరిస్తున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా నిలిచింది. చొక్కా లేకుండా ఉన్న ట్రూడో స్విమ్ సూట్ లో ఉన్న పెర్రీని కిస్ చేస్తున్నట్లు అందులో కనిపించింది. ఈ ఏడాది జులైలో ట్రూడో పెర్రీలు మాంట్రియల్లోని ఓ రెస్టారెంట్ లో తొలిసారి కనిపించారు. ఆ సాయంత్రం దాదాపు రెండు గంటల పాటు గడపడం మీడియా దృష్టిని ఆకర్షించింది. దీంతో వీళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నారనే ప్రచారం మొదలైంది. ట్రూడో కేటీలు దీనిపై ఇప్పటి వరకు స్పందించలేదు. ఈ క్రమంలోనే కాలిఫోర్నియాలోని శాంటా బార్బర్ తీరంలో ఓ ఖరీదైన నౌకపై ఇటీవల విహరిస్తున్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. అత్యంత సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. దాదాపు శతాబ్దం పాటు కెనడా ప్రధానిగా ఉన్న ట్రూడో ఈ ఏడాది జనవరిలో తన పదవికి రాజీనామా చేశారు. అంతకుముందు భార్య సోఫీ గ్రేగోరీతో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో విడిపోయారు.